Welcome to OK Mastaru. ఇప్పుడు మీరు చూస్తుంది పెయిడ్ కోర్సులో భాగంగా ఫ్రీ డెమో క్లాసెస్. ఈ క్లాసెస్ మీకు నచ్చినట్లయితే పెయిడ్ కోర్స్ని పర్చేజ్ చేయడానికి ఇప్పుడే ok mastaru యాప్ని ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేయండి. ok mastaru యాప్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లోను మరియు కమెంట్ సెక్షన్లోనూ ఉంటుంది, గమనించగలరు.
Hi everyone. So ఈ క్లాస్లో మనం ఏం చేద్దామంటే బార్ గ్రాఫ్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్ చూద్దాం. సో బోర్డుకి వస్తుంది. So first problem. So first మనం ఏం చేద్దామంటే మనకి ఏదైతే ఫిగర్ ఇచ్చారో, మనకి ఏదైతే గ్రాఫ్ ఇచ్చారో ఆ గ్రాఫ్ని కేర్ఫుల్గా అబ్జర్వ్ చేద్దాం. ఓకే, ఈ గ్రాఫ్ని మనం కేర్ఫుల్గా అబ్జర్వ్ చేస్తే మనకి ఏం కనబడుతుంది చూడండి. ఇక్కడ కొన్ని స్తంభాలు కనబడుతున్నాయి. సో మీకు ఏవైతే స్తంభాల రూపంలో కనబడుతున్నాయో వాటిలో మనం ఏమని చెప్పి పిలుస్తామంటే బార్స్ అంటాం. ఏంటంటే సో ఏవైతే మీకు ఇదిగోండి స్ట్రైట్గా నిలువుగా కనబడుతుంది, నిలువుగా స్తంభాల రూపంలో కనబడుతున్నాయో వీటిల్ని మనం బార్స్ అంటాం. నెక్స్ట్ అయితే ఇక బార్స్ ఇచ్చారు కాబట్టి మనకి ఏం అర్థం అవుతుంది, ఈ క్వశ్చన్లో ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకి బార్స్ రూపంలో ఇచ్చారు. సో ఏదైనా డేటాను కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ కానీ ఈ విధంగా మీకు బార్స్ రూపంలో ఇచ్చారు అంటే మీకు ఇచ్చింది ఏంటి, bar graph. సో ఇది చూడంగా మనకి ఏం అర్థం అవుతుంది, మనకి ఇచ్చిన క్వశ్చన్లో bar graph ఇచ్చారు. నేను మళ్ళీ చెప్తాను, మీకు ఏదైనా క్వశ్చన్ ఈ విధంగా బార్స్ కనబడుతున్నాయి అంటే, ఈ విధంగా స్తంభాలు కనబడుతున్నాయి అంటే అది మీకు ఇచ్చింది bar graph. ఇక్కడ దాకా అర్థమైందా? నెక్స్ట్ అసలు ఈ బార్ గ్రాఫ్ లో ఏం ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఏంటి అది మీకు అర్థం అవ్వాలి అంటే స్టార్టింగ్ లో మీకు ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారో, ఏదైతే సెంటెన్స్ ఇచ్చారో దాన్ని చదువుకోవాలి. సో ఇప్పటిదాకా మనం ఏం కన్ఫర్మ్ చేసాము, ఈ క్వశ్చన్ అనేది బార్ గ్రాఫ్ కు సంబంధించింది, అంటే ఇన్ఫర్మేషన్ అంతా కూడా bar graph రూపంలో ఇచ్చారు, బార్స్ రూపంలో ఇచ్చారు. నెక్స్ట్ అసలు ఈ bar graph అంతా కూడా దేనికి సంబంధించింది, ఏ ఇన్ఫర్మేషన్ సంబంధించింది అని నీకు తెలియాలి అంటే సో స్టార్టింగ్ లో ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారో అది చదవాలి. చదువుదాం. సో ఫాలోయింగ్ bar graph వాళ్ళే చెప్తున్నారు, కింద మేము ఇచ్చింది bar graph అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. ఇదిగోండి ఫాలోయింగ్ ఏంటి, క్రింద ఇచ్చిన. సో ఫాలోయింగ్ bar graph వాళ్ళే చెప్తారు, కింద మేము ఒక bar graph ఇచ్చామని చెప్తారు. ఒకవేళ వాళ్ళు మెన్షన్ చేయకపోయినా ఈ క్వశ్చన్ లో మెన్షన్ చేశారు ఏమని, bar graph అని చెప్పి మెన్షన్ చేశారు. ఒకవేళ వాళ్ళు మెన్షన్ చేయకపోయినా నీకు ఇలాంటి స్తంభాలు కానీ ఇలాంటి బార్స్ కానీ కనబడుతున్నాయంటే దాన్ని bar graph అని చెప్పి నువ్వు అర్థం చేసుకోవాలి. ఈ క్వశ్చన్ అయితే ఇచ్చారు. Next following bar graph represents. Sir represent చేయడం అంటే ఏంటి, సూచిస్తుంది, కన్వే చేస్తుంది, ఏదో ఒకటి మనకు తెలియజేస్తుంది. So following bar graph represents student marks. So ఈ bar graph అంతా కూడా ఏం చెప్తుందండి మనకి, student marks in 4 subjects. Yes, ఒక స్టూడెంట్ కి సంబంధించి 4 సబ్జెక్ట్స్ లో ఎన్ని మార్కులు వచ్చాయి ఏంటి అని చెప్పి ఈ bar graph అనేది మనకి తెలియజేస్తుంది. మళ్ళీ చదువుతానండి, ఫాలోయింగ్ ఇది అర్థమైతే మనం క్వశ్చన్స్ చాలా ఈజీగా సాల్వ్ చేయగలం, అర్థమైందా? సో క్వశ్చన్ సంబంధించి ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే ఇచ్చారో ఆ ఇన్స్ట్రక్షన్స్ మనకు అర్థం అవ్వాలి. సో ఫాలోయింగ్ bar graph, కింద ఇచ్చిన bar graph రిప్రజెంట్స్ మనకు చెప్తుంది, ఏం చెప్తుంది, ఏ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తుంది, student marks in 4 subjects. ఒక స్టూడెంట్ కి సంబంధించి 4 సబ్జెక్ట్స్ లో ఎన్నెన్ని మార్కులు వచ్చినాయి ఏంటి అని చెప్తుంది. ఇక్కడ దాకా అర్థమైంది. ఇప్పుడు తెలుగు చూడండి, క్రింది ఇచ్చిన కమ్మీ చిత్రము. సో bar graph ని తెలుగులో కమ్మీ చిత్రం అంటారు. సో క్రింది ఇచ్చిన కమ్మీ చిత్రము ఏం చెప్తుంది, ఒక విద్యార్థికి 4 సబ్జెక్టులలో వచ్చిన మార్కులను సూచిస్తుంది, లేదంటే తెలియపరుస్తుంది. అంటే ఈ bar graph అనేది, ఈ కమ్మీ చిత్రం అనేది ఒక విద్యార్థికి సంబంధించి 4 సబ్జెక్టులో అంటే ఒక్కొక్క సబ్జెక్టులో ఎన్ని మార్కులు వచ్చాయి ఏంటి అని చెప్పి తెలియజేస్తుంది. ఇక్కడ దాకా అర్థమైంది కదా? ఓకే, ఇప్పుడు ఏం చేద్దాం అంటే ఈ bar graph కేర్ఫుల్గా అబ్జర్వ్ చేస్తున్నారండి. సో మనకి ఏమని చెప్తున్నారు, ఈ bar graph అనేది ఒక స్టూడెంట్కి 4 సబ్జెక్ట్స్లో వచ్చిన మార్కులు చెప్తుంది. ఇక మనం bar graph అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ bar graph సంబంధించిన క్వశ్చన్స్ ఎలా సాల్వ్ చేయాలంటే నీకు bar graph కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయాలి. అయితే మీకు ఇక్కడ ఒక స్టాండింగ్ లైన్ కనబడుతుంది, ఇక్కడ ఒక స్లీపింగ్ లైన్ కనబడుతుంది. ఫస్ట్ ఆ 2 లైన్స్లో ఫోకస్ చేయి. నేను మళ్ళీ చెప్తాను, bar graph అని చెప్పి కన్ఫర్మ్ అయిన తర్వాత నువ్వేం చేయాలి, ఆ bar graph సంబంధించి ఏదైతే స్టాండింగ్ లైన్ ఉందో, ఏదైతే స్లీపింగ్ లైన్ ఉందో, ఏదైతే వర్టికల్ లైన్ ఉందో, ఏదైతే హారిజెంటల్ లైన్ ఉందో ఆ రెండు లైన్స్ మీద ఫోకస్ చేయాలి. ఫోకస్ చేసి అసలు చూడండి, ఈ స్టాండింగ్ లైన్ అనేది ఏ ఇన్ఫర్మేషన్ సూచిస్తుంది, ఏ ఇన్ఫర్మేషన్ చెప్తుంది. ఇదిగోండి, ఈ స్టాండింగ్ లైన్ పక్కన ఏదో రాశారు, ఇదిగోండి మార్క్స్. ఎస్, ఈ స్టాండింగ్ లైన్ అంతా కూడా మనకి మార్క్స్ చెప్తుంది. అంటే ఆ స్టూడెంట్కి ఎన్ని మార్కులు వచ్చి ఏంటి అని చెప్తుంది. ఇదిగోండి ఆ మార్క్స్ చూడండి, 5 marks, 10 marks, 15 marks, 20 marks, 25 marks, 30 marks. ఈ విధంగా మనకి స్టాండింగ్ లైన్లో ఉన్న నెంబర్స్ అనేవి, ఇదిగోండి ఈ స్టాండింగ్ లైన్ మీద ఉన్న నెంబర్స్ అనేవి మార్క్స్ మనకి రిప్రజెంట్ చేస్తుంది. క్లియర్? ఇప్పుడు ఏం చేద్దాం, స్లీపింగ్ లైన్ మీద ఫోకస్ చేద్దాం, హారిజెంటల్ లైన్ మీద ఫోకస్ చేద్దాం. ఈ హారిజెంటల్ లైన్ అనేది మనకి ఏ ఇన్ఫర్మేషన్ ఇస్తుందంటే ఇదిగోండి సబ్జెక్ట్స్ గురించి మాట్లాడుతుంది. సబ్జెక్ట్స్ గురించి అంటే ఇక్కడ మీకు ఏవైతే కనబడుతుంది ఇవన్నీ కూడా సబ్జెక్ట్స్. అంటే ఈ బార్ అనేది ఇది ఏదైతే బార్ ఉందో ఇదేమో ఇంగ్లీష్లో వచ్చిన మార్క్స్, ఇది ఏదైతే బార్ కనబడుతుంది ఇది హిందీలో వచ్చిన మార్క్స్, ఇది ఏదైతే బార్ కనబడుతుందో మ్యాథ్స్లో వచ్చిన మార్క్స్, నెక్స్ట్ ఇది ఏదైతే బార్ కనబడుతుందో సైన్స్లో వచ్చిన మార్క్స్. అంటే ఈ బార్ దేనికి సంబంధించింది? ఇంగ్లీష్కి. ఈ బార్ దేనికి సంబంధించింది? హిందీకి. ఈ బార్ దేనికి సంబంధించింది? మ్యాథ్స్కి. ఈ బార్ దేనికి సంబంధించింది? సైన్స్. ఒకవేళ క్వశ్చన్ అనేది హిందీకి సంబంధించిన క్వశ్చన్ అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ మనల్ని అడిగిన క్వశ్చన్ హిందీకి సంబంధించిన క్వశ్చన్ అన్నారు అనుకోండి. సో హిందీ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి ఏ బార్ చూడాలి? హిందీ ఎక్కడైతే ఉందో ఆ బార్ చూసుకోవాలి. హిందీ ఇక్కడ ఉంది కాబట్టి ఈ బార్ చూసుకోవాలి, ఎందుకంటే this bar is belongs to Hindi only. అక్కడ హిందీ గురించి క్వశ్చన్ కనబడింది అంటే నీ ఫోకస్ అంతా కూడా ఈ bar graph హిందీ దగ్గరికి వచ్చేది, అంటే ఈ బార్ గురించి మాత్రమే నువ్వు ఆలోచించాలి. ఒకవేళ సైన్స్ గురించి క్వశ్చన్ పడింది అనుకోండి, ఈ 4 బార్స్ ఏ బార్ చూడాలి? సైన్స్కి సంబంధించిన బార్ ఇది. సో ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అర్థం చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి horizontal line or sleeping line అనేది డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ మనకి రిప్రజెంట్ చేస్తుంది. అండ్ ఏదైతే స్టాండింగ్ లైన్ ఉందో, ఏదైతే వర్టికల్ లైన్ ఉందో, సో ఈ లైన్ ఏంటి, ఆ పలానా సబ్జెక్ట్లో ఆ స్టూడెంట్కి ఎన్ని మార్కులు వచ్చినాయి ఏంటి ఇది చెప్తుంది. సో ఇక్కడ మనం మార్కులు ఎలా చూసుకోవాలంటే ఇప్పుడు చూడండి, ఇక ఇది మనం ఏం మాట్లాడుకుంటున్నాం, ఈ బార్ అనేది ఇంగ్లీష్కి సంబంధించింది చెప్తున్నాం. కానీ నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి, సార్ అసలు ఇంగ్లీష్ ఎన్ని మార్కులు వచ్చినాయి సార్, ఇది ఎలా చెక్ చేయాలి చూడండి. ఈ బార్ ఎంత హైట్ ఉంది చూసుకోండి, ఈ బార్ ఎంత హైట్ ఉంది కూడా ఇక్కడ దాకా హైట్ ఉంది కదా. సో ఇక్కడ దాకా హైట్ ఉంది కాబట్టి దాని స్ట్రైట్ గా నీకు ఏ నెంబర్ అయితే కనబడుతుంది కొన్ని, దాని స్ట్రైట్ గా నీకు కనబడుతున్న నెంబర్ ఇదేగా. అంటే ఆ స్టూడెంట్కి ఇంగ్లీష్లో వచ్చిన మార్క్స్ 15. సో ఇక్కడ రాసుకుందాం, ఆ స్టూడెంట్కి ఇంగ్లీష్లో వచ్చిన మార్క్స్ 15.
సో ఈ విధంగా చూసుకోవాలి. అంటే ఆ బార్ అనేది ఆ పలానా సబ్జెక్ట్కి సంబంధించి బార్ అనేది ఎంత హైట్ ఉందో చూసుకొని ఆ హైట్ స్ట్రైట్ ఇదిగోండి, ఆ హైట్ స్ట్రైట్కి ఇక్కడ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబరే మీకు ఆ సబ్జెక్ట్లో వచ్చిన మార్క్స్. ఇప్పుడు చూడండి, ఇంగ్లీష్లో వచ్చిన మార్క్స్ మనం ఏం కనిపెడుతున్నాం? ఈ బార్ కింద ఇంగ్లీష్ ఉంది కాబట్టి ఈ బార్ అనేది ఇంగ్లీష్ సంబంధించింది, ఈ బార్ కింద హిందీ ఉంది కాబట్టి ఈ బార్ అనేది హిందీకి సంబంధించింది, ఈ బార్ కింద మ్యాథ్స్ ఉంది కాబట్టి ఇది మనకి మ్యాథ్స్కి సంబంధించి. ఇది అర్థమైంది. కానీ మనకు కావాల్సింది అది కాదు కదా, ఏ సబ్జెక్ట్లో ఎన్ని మార్కులు వచ్చాయో తెలిస్తే ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయగలం. అది ఎలా తెలుసుకోవాలంటే ఫస్ట్ ఇంగ్లీష్ బార్ దగ్గర వచ్చాను, ఈ బార్ మొత్తం ఎంత హైట్ ఉంది, ఎంత పొడవు ఉంది, ఈ హైట్ ఉంది. సో అయితే ఆ హైట్కి స్ట్రైట్గా ఇదిగోండి, ఆ హైట్కి ఎదురుగా మనకి ఎంత నెంబర్ అయితే ఉందో అన్ని మార్క్స్ నీకు ఇంగ్లీష్లో వచ్చినట్టు. క్లియర్గా అర్థం అవుతుందా? నెక్స్ట్ ఇప్పుడు హిందీలో ఎన్ని మార్కులు వచ్చాయో చూద్దాం. సో హిందీలో వచ్చిన మార్కులు తెలుసుకోవాలంటే హిందీకి సంబంధించిన బార్ అనేది ఎంత హైట్ ఉందో చూసుకొని ఆ హైట్ స్ట్రైట్ ఉంది, ఆ హైట్ స్ట్రైట్కి నీకు ఎంత ఉంది నెంబర్? 25 ఉంది. ఇంకా చెప్పాలంటే ఇదిగోండి 25 ఉంది. అంటే హిందీలో స్టూడెంట్కి ఎన్ని మార్కులు వచ్చినాయి? 25 మార్క్స్ వచ్చినాయి. ఈ విధంగా ఇన్ఫర్మేషన్ మనం మార్చుకోవాలి, మార్చుకుంటే క్వశ్చన్స్ ఈజీగా సాల్వ్ చేయగలం. క్లియరా? నెక్స్ట్ ఇప్పుడు మ్యాథ్స్ అనే సబ్జెక్ట్లో స్టూడెంట్కి ఎన్ని మార్క్స్ వచ్చాయి ఎలా కనిపెడతాం? ఆ బార్ ఎంత హైట్ ఉందో చూసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు చెప్తున్నారు కదా, ఇటువైపు ఉన్నవన్నీ రాస్తారు చూడండి, ఇటువైపు మేము ఇచ్చిన వాల్యూస్, ఎటువైపు ఈ స్టాండింగ్ లైన్లో ఈ వర్టికల్ లైన్లో మేము ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా మార్క్స్కి సంబంధించింది అని చెప్తారు. అదే కింద స్లీపింగ్ లైన్ హారిజెంటల్ లైన్లో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా సబ్జెక్ట్కి సంబంధించింది. సో ఇప్పుడు నాకేంటి మ్యాథ్స్కి కావాలి, సో మ్యాథ్స్ కావాలి కాబట్టి మ్యాథ్స్కి సంబంధించిన బార్ ఎంత హైట్ ఉందో చూసుకోవాలి. ఇదిగోండి ఇంత హైట్ ఉంది. సో ఈ హైట్ స్ట్రైట్, ఇదిగోండి ఈ హైట్ స్ట్రైట్గా మనకి ఏ నెంబర్ కనబడుతుంది? 20 కనబడుతుంది. సో ఈ హైట్ స్ట్రైట్గా మనకి 20 కనబడుతుంది. సో మ్యాథ్స్ వచ్చిన మార్క్స్ ఎన్ని? 20. Next last science. So science ఎన్ని మార్కులు వచ్చినాయి అంటే ఆ సైన్స్కి సంబంధించిన బార్ అనేది ఎంత హైట్ ఉందో చూసుకోవాలి. చూసుకున్న దాని స్ట్రైట్గా నెంబరింగ్ ఎక్కడ ఉందో చూసుకోవాలి. ఇదిగోండి దాని స్ట్రైట్గా నెంబరింగ్ ఎంత ఉందో 10 ఉంది. సో మనకి సైన్స్లో వచ్చిన మార్కులు ఎంత అండి? 10. ఈ విధంగా మీరు రాసుకోవాలి, ఈ విధంగా మీరు రాసుకోవాలి. ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ విధంగా మీరు నెంబర్లో మార్చుకోవాలి. ఎక్కడ దాకా అర్థమైందో అర్థం కాలేదు. మళ్ళీ చెప్తాను, బార్ గ్రాఫ్కి సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ స్టాండింగ్ లైన్, ఈ స్లీపింగ్ లైన్ వాల్యూస్ మనకు అర్థం అవ్వాలి. అది అర్థమైతేనే క్వశ్చన్స్ చేయగలము. కొంచెం చాలా క్లియర్గా చెప్తున్నారు, స్లీపింగ్ లైన్ అంతా కూడా సబ్జెక్ట్స్కి సంబంధించింది. అంటే స్లీపింగ్ లైన్ అనేది సబ్జెక్ట్స్ని రిప్రజెంట్ చేస్తుంది. మరి దాని what about straight vertical line, standing line? So standing line మనకి ఎప్పుడు కూడా మార్కులు వివరాలు చెప్తుంది. ఒక్కొక్క సబ్జెక్ట్ ఎన్ని మార్కులు వచ్చింది ఏంటి, ఆ మార్కులు ఎలా చూసుకోవాలో చెప్పాను. ఆ బార్ ఎంత హైట్ ఉందో అది మాత్రం మైండ్లో పెట్టుకోండి. ఆ బార్ అనేది ఎంత హైట్ ఉందో చూసుకొని ఆ హైట్ స్ట్రైట్గా ఎన్ని మార్క్స్ అయితే కనబడుతుందో అదే మార్క్స్. సో ఇక్కడ దాకా ఇన్ఫర్మేషన్ మాకు అర్థమైంది. ఇప్పుడు మనం ఏం చేద్దాం, మీకు కనబడుతున్న క్వశ్చన్స్ వన్ బై వన్ సాల్వ్ చేద్దాం. అంటే స్టార్ట్ చేద్దాం. First question. So first మనం ఏం చేద్దామంటే ఇచ్చిన క్వశ్చన్ బాగా చదివి మీనింగ్ అర్థం చేసుకుని స్టార్ట్ చేద్దాం.
ఇన్ which, which అంటే ఏంటంటే ఏది లేకపోతే ఏ. సో ఇన్ which subject, ఏ సబ్జెక్ట్లో student got highest marks. Yes, ఏ సబ్జెక్ట్లో, how many subjects are there, ఎన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి? 4 సబ్జెక్ట్స్ ఉన్నాయి కదా. క్వశ్చన్ ఏమడుతున్నారు? ఇన్ which subject, ఏ సబ్జెక్ట్లో స్టూడెంట్ గాట్, స్టూడెంట్కి వచ్చిన ఏంటివి హైయెస్ట్ మార్క్స్, ఎక్కువ మార్కులు ఏ సబ్జెక్ట్లో వచ్చాయని చెప్పబడుతున్నారు. తెలియజేయండి, విద్యార్థికి అత్యధిక, అత్యధిక అంటే ఏంటి? ఎక్కువే కదా. ఎస్, విద్యార్థికి అత్యధిక మార్కులు వచ్చిన సబ్జెక్ట్ ఏది చూసి చెప్పండి. ఇంగ్లీష్లోనేమో 15 మార్క్స్, హిందీలోనేమో 25 మార్క్స్, మ్యాథ్స్లోనేమో 20 మార్క్స్, సైన్స్లో 10 మార్క్స్. సో హైయెస్ట్ మార్క్స్ ఎక్కడ వచ్చింది చూడండి, ఇంగ్లీష్లో 15, హిందీలో 25, మళ్ళీ మ్యాథ్స్లో 20నే, సైన్స్లో కూడా 10. సో హైయెస్ట్ మార్క్స్ ఎక్కడ వచ్చింది మనకి? హిందీలో వచ్చింది. సో హిందీ ఆప్షన్ ఎక్కడ ఉందండి? Hindi option number C. So అర్థమైందా, అర్థం కలదా? Next question, second question. So first మనం ఏం చేద్దాం, ఇచ్చిన క్వశ్చన్ బాగా చదివి మీనింగ్ అర్థం చేసుకుందాం. రండి స్టార్ట్ చేయండి. సో ఫైండ్, సో ఫైండ్ అంటే ఏంటి? కనుక్కోవడం. మనల్ని కనుక్కోమన్నారు. ఏం కనుక్కోమన్నారు? Find the total marks. Yes, మనల్ని టోటల్ మార్క్స్ అడుగుతున్నారు. మీకు ఆల్రెడీ చెప్పాను, చాలా క్లాసెస్లో కూడా చెప్పాను. మీకు ఎప్పుడైనా ఫైండ్ the total అని కానీ ఫైండ్ the sum అని కానీ కనబడితే, టోటల్ కనబడినా సమ్ కనబడినా we have to do plus, plus మాత్రమే చేయాలి. సో మనం ప్లస్ చేయమంటున్నారు, కానీ దేని ప్లస్ చేయమన్నారు, దేని ఎడిషన్ చేయమన్నారు? Of all subject marks, of all subject marks అంటే ఈ 4 సబ్జెక్ట్స్లో స్టూడెంట్స్కి ఎన్ని మార్కులు అవుతున్నాయో, ఎన్ని మార్కులు అయితే వచ్చినాయో అన్ని మార్కులు కూడా టోటల్ చేయండి, ప్లస్ చేయండి అన్నారు. ఇప్పుడు తెలియమని చూడండి, అన్ని సబ్జెక్టుల మొత్తం మార్కులు ఎన్ని? ఇక్కడ 4 సబ్జెక్ట్స్ ఉన్నాయి కదా, 4 సబ్జెక్ట్స్ ఒక్కొక్క సబ్జెక్ట్ ఒక్కొక్క మార్క్ వచ్చు, ఒక్కొక్క మార్క్ మీన్స్ సమ్ మార్క్స్ వచ్చి ఉంటాయి కదా. ఆ 4 సబ్జెక్ట్స్ మార్కులు ఏం చేయమన్నారు? మొత్తం చేయమన్నారు. సో మొత్తం అంటే ఏం చేయాలి? ప్లస్ చేయాలి. రెండు చేద్దాం. ఇది 15, ఇది 25 రాసుకుందాం, మీ వేలో రాసుకుందాం. ఒక సబ్జెక్ట్లో 15, ఒక సబ్జెక్ట్లో 25, ఒక సబ్జెక్ట్లో 20, ఒక సబ్జెక్ట్లో 10. ఏం చేయమన్నారు? టోటల్. టోటల్ మీన్స్ what? ఎడిషనే కదా రండి. So 5 + 5 10, 10 + 0 10, 10 + 0 10. So 0 ఇక్కడ, 1 ఇక్కడ, 1 + 1 2, 2 + 2 4, 4 + 2 6, 6 + 1 7. సో 70 వచ్చిందండి, 70 వచ్చింది. సో ఎక్కడ ఉంది ఆప్షన్ నెంబర్ కూడా? Option number D. So అర్థమైందా, అర్థం కలదా? Okay, next one, third question. ఈ థర్డ్ క్వశ్చన్ అనేది చాలా చాలా important. So please keep the stars పెట్టుకోండి. ఓకే, ఫస్ట్ మనం ఏం చేద్దాం, ఇచ్చిన క్వశ్చన్ బాగా చదివి మీనింగ్ అర్థం చేసుకుందాం. రండి స్టార్ట్ చేయండి. ఫైండ్. సో ఫైండ్ అంటే ఏంటి? కనుక్కోవడం. మనల్ని కనుక్కోమన్నారు. ఓకే, ఏం కనుక్కోమన్నారు? Find the percentage. Yes, ఈసారి పర్సంటేజ్ కనుక్కోమన్నారు. ఈసారి మనల్ని పర్సంటేజ్ శాతం కనుక్కోమన్నారు. బట్ దేని యొక్క percentage? Find the percentage of maths marks. Yes, మ్యాథ్స్లో ఎన్ని మార్కులు అయితే వచ్చినాయి, జాగ్రత్త ఉండి, మ్యాథ్స్లో ఎన్ని మార్కులు అయితే వచ్చినాయో ఆ మార్కులకు సంబంధించి పర్సంటేజ్ కనుక్కోమన్నారు. నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, మనం టోటల్ మార్క్స్ పర్సంటేజ్ అడగట్లా, only about maths marks. Maths అనే సబ్జెక్ట్లో ఎన్ని మార్క్స్ అయితే వచ్చినాయో ఆ మార్క్స్ యొక్క పర్సంటేజ్ అడుగుతున్నారు. ఇంకా ఫర్దర్గా ఏదో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, చూద్దాం. Find the percentage of maths marks if maths is conducted for 40 marks. Yes, మ్యాథ్స్ ఎగ్జామ్ని టోటల్గా 40 మార్క్స్ కండక్ట్ చేస్తే వచ్చిన మార్క్స్ పర్సంటేజ్ ఎంత ఏంటి అని అడుగుతారు. ఇప్పుడు తెలియబడి చూడండి, మ్యాథ్స్ 40 మార్కులకు నిర్వహించగా అంటే మ్యాథ్స్ పేపర్ని 40 మార్కులు పెట్టి అంటే అవుట్ ఆఫ్ మార్క్స్ ఏంటంటే 40 మార్క్స్. సో మ్యాథ్స్ 40 మార్కులకు నిర్వహించగా మ్యాథ్స్ మార్కుల శాతాన్ని కనుక్కోండి. ఓకే, మనల్ని అడిగిందేంటి? మ్యాథ్స్ సబ్జెక్ట్లో ఎన్ని మార్కులు అయితే వచ్చినాయో అన్ని మార్కులు అడగట్లేదు. మ్యాథ్స్లో ఎన్ని మార్కులు వచ్చినాయి మనం ఏం చెప్తాం? సార్ 20 మార్క్స్ వచ్చినాయి సార్ అని చెప్పి ఈజీగా చెప్పేస్తాం. But they did not ask like that. అలా అడగలేదు. ఎలా అడుగుతున్నారు? మ్యాథ్స్లో వచ్చిన మార్కులకి చెప్పండి, find the percentages, percentage calculate చేయాలి రండి. సో మన దగ్గర ఆల్రెడీ పర్సంటేజెస్ చెప్పుకున్నప్పుడు ఫార్ములా చెప్పుకున్నా, ఏదైనా మార్క్స్కి సంబంధించి మనం పర్సంటేజ్ క్యాలిక్యులేట్ చేయాలంటే, ఏదైనా మార్కులకు సంబంధించి మనం శాతాన్ని క్యాలిక్యులేట్ చేయాలంటే we have a formula. ఏంటి formula? Marks percentage is equal to, marks percentage is equal to ఇక్కడ ఏంటి? అప్టైన్డ్ మార్క్స్. అప్టైన్డ్ మార్క్స్ అంటే ఏంటి? అప్టైన్డ్ మార్క్స్ అంటే ఏంటి? వచ్చిన marks by total marks, by total marks. Already మనం పర్సంటేజెస్ అనే చాప్టర్లో చెప్పుకున్నాము. సో ఏదైనా మార్క్స్కి సంబంధించి పర్సంటేజ్ క్యాలిక్యులేట్ చేయాలంటే what is the formula? What is the formula? Marks percentage is equal to obtained marks. So what is the meaning of obtained marks? వచ్చిన మార్కులు. ఆ సబ్జెక్ట్లో స్టూడెంట్కి ఎన్ని మార్కులు వస్తాయి వచ్చిన, that is the meaning of obtained marks. Then what about total marks? Total marks అంటే ఏంటి? ఆ సబ్జెక్ట్ యొక్క అవుట్ ఆఫ్ మార్క్స్ అంటే ఆ సబ్జెక్ట్ని ఎన్ని మార్కులు కండక్ట్ చేస్తారు ఏంటి అది. సో రెండు చేద్దాం. సో మళ్ళీ అడిగింది ఏ సబ్జెక్టు? మ్యాథ్సే కదా. ఎస్, మ్యాథ్స్లో వచ్చిన మార్క్స్ పర్సంటేజ్. అప్టైన్డ్ మార్క్స్ ఏంటంటే మ్యాథ్స్లో ఎన్ని మార్కులు వచ్చినాయి ఏంటంటే 20 by total marks. So total marks అంటే ఆ సబ్జెక్ట్ ఎన్ని మార్కులు కండక్ట్ చేస్తారు అది మాత్రమే వేయాలి. ఆ సబ్జెక్ట్ ఎన్ని మార్కులు కండక్ట్ చేశారు చూడండి. If maths is conducted for 40 marks. Next ఏంటి, ఇక్కడ సారీ ఇంకో చిన్న ఫార్ములాలో వచ్చింది మర్చిపోయాను నేను, తిట్టుకోకండి. ఇక్కడ ఇంటూ 100 ఉంటుంది, ఇక్కడ ఇంటూ 100 ఉంటుంది. ఫ్లోలో మర్చిపోయాను, అంత మించి ఏం లేదు. సో ఫార్ములా ఏంటి? మార్క్స్ పర్సెంట్ ఫార్ములా ఏంటి? Obtained marks by total marks into 100. So obtained marks అంటే 20 వచ్చినాయి. మ్యాథ్స్ గురించి మాత్రం ఆలోచించాలి. Why? Because వాళ్ళు అడిగిన క్వశ్చన్ అంటే మ్యాథ్స్కి సంబంధించింది. సో అప్టైన్డ్ మార్క్స్ అంటే మ్యాథ్స్లో 20 మార్క్స్ వచ్చినాయి బై సో టోటల్ మార్క్స్ అంటే ఏంటి? మ్యాథ్స్ ఎన్ని మార్క్స్ కండక్ట్ చేస్తారు అవుట్ ఆఫ్ మార్క్స్ ఏంటంటే 40నా? ఎస్, ఎక్కడ ఉంది? 40 marks into, so into ఇంటూలో రాయు, నెక్స్ట్ 100 100లో రాయు. ఓకే, ఇక్కడ ఇది ఫ్రాక్షనే కదా. సో ఇక్కడ ఫ్రాక్షన్ కదా, దీన్ని కూడా బై 1 రాస్తుంటే ఫ్రాక్షన్ కింద అయిపోతుంది. సో ఇది చూడడానికి మనకి ఎలా కనబడుతుంది? Fractions multiplication. So fractions మల్టిప్లికేషన్లో కింద నెంబర్తో పై నెంబర్ని క్యాన్సిల్ చేయొచ్చు, పై నెంబర్తో కింద నెంబర్ని క్యాన్సిల్ చేయొచ్చు. లేదు అంటారు ఏదైనా కామన్ టేబుల్ తీసుకుని దాంతో క్యాన్సిల్ చేయొచ్చు. సో నేను 20 టేబుల్ తీసుకుంటా, 20 టేబుల్. సో 20 టేబుల్లో 20 వన్ టైం వస్తుంది, అదే 20 టేబుల్లో 40 నీకు 2 టైమ్స్ వస్తుంది. నా I want to take 2 table, రెండో ఎక్కువ తీసుకుంటా. సో 2 టేబుల్లో 2 వన్ టైం వస్తుంది, అదే 2 టేబుల్ 100 మనకి 50 టైమ్స్ వస్తుంది. సో కింద డినామినేటర్ అన్ని వన్స్ వచ్చేసినాయి. సో ఎప్పుడైతే నీకు న్యూమరేటర్లో కానీ డినామినేటర్లో కానీ ఎస్పెషల్లీ ఫ్రాక్షన్స్ మల్టిప్లికేషన్లో భిన్నాల గుణకారంలో నీకు పైన లవంలో కానీ హారంలో కానీ అన్ని ఒకట్లు వచ్చేస్తే మనం ఏం చేయాలి? క్యాన్సిలేషన్ ప్రాసెస్ ఆపేసి న్యూమరేటర్ వాల్యూస్ న్యూమరేటర్స్ మల్టిప్లై చేయాలి, లవము విలువ లవము విలువతో మల్టిప్లై చేసుకోవాలి. నెక్స్ట్ డినామినేటర్స్ డినామినేటర్స్ మల్టిప్లై చేసుకోవాలి, హారముని హారంతో మల్టిప్లై చేసుకోవాలి. ఇక్కడ మనకి మిగిలిన న్యూమరేటర్స్ ఏంటి? 1 into 50 50 by, so 1 into 1, so 50 by 1 అన్న 51 ఒకటే. So this is the 50% is your answer, option number D. So అర్థమైంది, అర్థం కాలేదు. చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ ఎగ్జాంపుల్ ఇది. Next one. Okay, next question ఒకసారి బోర్డుగా వస్తుంది. సో ఫస్ట్ మనం ఏం చేద్దామంటే మనకి ఏదైతే గ్రాఫ్ ఇచ్చారో ఆ గ్రాఫ్ని కేర్ఫుల్గా అబ్జర్వ్ చేద్దాం. అంటే అబ్జర్వ్ చేయండి. సో ఈ గ్రాఫ్ని మనం కేర్ఫుల్గా అబ్జర్వ్ చేస్తే ఈ గ్రాఫ్లో మనకి చూడండి బార్స్ కనబడుతున్నాయి. ఈ విధంగా మీకు నిలువుగా ఏవైతే స్తంభాలు కనబడుతున్నాయో వీటిలో మనం బార్స్ అంటాము. సో మనకి ఈ గ్రాఫ్లో ఇన్ఫర్మేషన్ అంతా కూడా బార్స్ రూపంలో ఇచ్చాడు. సో ఏదైనా ఇన్ఫర్మేషన్ కానీ ఏదైనా డేటాను కానీ ఈ విధంగా బార్స్ రూపంలో ఇస్తే సో దాన్ని మనం ఏమని చెప్పేస్తామండి? bar graph అంటాం. సో మనకి ఇక్కడ దాకా ఏ పాయింట్ కన్ఫర్మ్ చేసాం? మనకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా బార్స్ రూపంలో ఉంది. So it is a bar graph. Okay, next point ఏంటి? సో ఈ bar graph లో మనకి ఏ ఇన్ఫర్మేషన్ ఇచ్చారో అలాగే ఈ bar graph అనేది ఏ ఇన్ఫర్మేషన్ గురించి మాట్లాడుతారు. సో దీని గురించి మనకు తెలియాలంటే స్టార్టింగ్ లో మనకి ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారో ఏవైతే సెంటెన్స్ ఇచ్చారో దాన్ని చదవాలి. సో దాన్ని చదివితేనే ఈ bar graph అనేది ఏ ఇన్ఫర్మేషన్ గురించి చెప్తుంది, దేని గురించి చెప్తుందో తెలుస్తుంది. రండి చూద్దాం. ఫాలోయింగ్ గ్రాఫ్ చూసారా, ఈసారి మనకి ఇది bar graph అని చెప్పలేదు. సో నేనేం చెప్తాను, వాళ్ళు చెప్పచ్చు చెప్పకపోవచ్చు, కానీ మనం మాత్రం ఐడెంటిఫై చేయాలి, గుర్తించాలి. సో మనకి ఇచ్చిన గ్రాఫ్లు అన్నీ కూడా బార్స్ ఉన్నాయి, నిలువుగా స్తంభాలు ఉన్నాయి. సో ఈ విధంగా మనకి స్తంభాలు కానీ బార్స్ కానీ కనబడితే that is called bar graph. Okay, following graph. So క్రింద ఇచ్చిన గ్రాఫ్ రిప్రజెంట్స్, సో రిప్రజెంట్ చేయడం అనేది సూచిస్తుంది, మనకి ఏదో చెప్తుంది. ఏం చెప్తుంది? Following graph represents different age group teachers. ఇది చాలా చాలా important. Different age group teachers అంటే first of all bar graph అనేది టీచర్స్ గురించి మాట్లాడుతుంది. ఫస్ట్ పాయింట్, ఎలాంటి టీచర్స్ గురించి మాట్లాడుతుంది? డిఫరెంట్ ఏజ్ గ్రూప్ టీచర్స్ అంటే ఏంటి? ఏ ఏజ్ వాళ్ళు ఎంతమంది టీచర్స్ ఉన్నారు జాగ్రత్త. డిఫరెంట్ ఏజ్ గ్రూప్ టీచర్స్ అంటే ఏ ఏజ్ వాళ్ళు ఎంతమంది టీచర్స్ ఉన్నారు. సో దాని గురించి bar graph అనేది మాట్లాడుతుంది. ఇక్కడ దాకా అర్థమైందా? ఇప్పుడు తెలియవచ్చండి. క్రింది గ్రాఫ్ వివిధ వయస్సుల ఉపాధ్యాయుల సమాచారాన్ని సూచిస్తుంది. అంటే వివిధ వయస్సులు అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఏజెస్ ఉంటాయి కదా. సో ఆ ఏజ్ వాళ్ళు ఎంతమంది ఉపాధ్యాయులు ఉన్నారు ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ 30 years age వాళ్ళు ఎంతమంది టీచర్స్ ఉన్నారు, 35 years ఉన్న ఏజ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎంతమంది టీచర్స్ ఉన్నారు, 50 years age ఉన్న టీచర్స్ ఎంతమంది ఉన్నారు, ఈ విధంగా ఏ ఏజ్ టీచర్స్ ఎంతమంది ఉన్నారని చెప్పి ఈ bar graph అని చెప్తుంది. నెక్స్ట్ ఏం చేయాలి? సో ఇన్ఫర్మేషన్ మనకి దేని గురించి అర్థమైంది. తర్వాత ఏం చేయాలి? ఈ bar graph లో ఏదైతే మీకు స్టాండింగ్ లైన్ కనబడుతుందో, ఏదైతే వర్టికల్ లైన్ కనబడుతుందో దాన్ని, అలాగే ఏదైతే స్లీపింగ్ లైన్ కనబడుతుందో, ఏదైతే హారిజెంటల్ లైన్ కనబడుతుందో ఆ రెండు లైన్స్ ఒకసారి మనం ఫోకస్ చేయాలి. ఎందుకంటే ఈ వర్టికల్ లైన్ స్టాండింగ్ లైన్ అనేది ఇన్ఫర్మేషన్ మనకి ఇచ్చారు. 1 2 3 4 5 6 7 ఇచ్చారు. ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఈ నెంబర్స్ అనేది దేని గురించి, అది దేని గురించి తెలియాలంటే చూడండి ఈ స్టాండింగ్ లైన్ ప్రకారం మనకు ఒక ఇన్ఫర్మేషన్ రాశారు. నెంబర్ ఆఫ్ టీచర్స్. ఎస్, మీకు స్టాండింగ్ లైన్లో ఏవైతే నెంబర్స్ ఉన్నాయో ఇవి మనకి ఏం సూచిస్తుంది? నెంబర్ ఆఫ్ టీచర్స్, టీచర్స్ ఎంతమంది ఉన్నారు ఏంటి ఆ సంఖ్యను చెప్తుంది, ఆ నెంబర్ని చెప్తుంది. Next horizontal line. So ఈ హారిజెంటల్ లైన్ అనేది, స్లీపింగ్ లైన్ అనేది ఏ ఇన్ఫర్మేషన్ చూడండి ఇక్కడ రాశారు. ఏజ్ ఇన్ ఇయర్స్ అంటే వయసు చెప్తుంది. ఈ స్లీపింగ్ లైన్ అనేది వయసు చెప్తుంది కూడా. ఇది 25 ఇయర్స్ చూడండి, ఏజ్ ఇన్ ఇయర్స్ వయసు సంవత్సరాలు అంటే 25 years age, 30 years age, 35 years age, 40 years age, 45 years age అంటే ఏంటి? 25 ఇయర్స్ ఏజ్ వాళ్ళందరూ సంబంధించిన బార్ ఇది. నేను మళ్ళీ చెప్తాను, 25 ఏజ్ ఎవరికైతే ఉందో ఆ టీచర్స్కి సంబంధించిన బార్ అయితే ఇది. నెక్స్ట్ 30 ఇయర్స్ ఎవరికైతే స్టూడెంట్స్ కాదు టీచర్స్, సో 30 ఇయర్స్ ఏజ్ ఉన్న టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన బార్ ఇది. నెక్స్ట్ 35, సో 35 ఏజ్ ఏ టీచర్స్కి అయితే ఉందో ఆ టీచర్స్కి సంబంధించిన బార్ ఇది. నెక్స్ట్ 40, సో 40 ఇయర్స్ ఏజ్ ఏ టీచర్స్కి అయితే ఉందో ఆ టీచర్స్కి సంబంధించిన బార్ ఇది. నెక్స్ట్ లాస్ట్ 45, సో ఏ టీచర్స్కి అయితే 45 ఏజ్ ఉంటుందో ఆ టీచర్స్కి సంబంధించిన బార్ ఇది. సో 25 అంటే ఏంటి? ఈ బారు 30 ఇయర్స్ ఏజ్ సంబంధించి ఈ బారు, సో 35 ఇయర్స్ సంబంధించిన బార్ అయితే ఇది, 40 ఇయర్స్ సంబంధించిన బార్ ఇది, 45 ఇయర్స్ సంబంధించిన బార్ ఇది. సో ఒకవేళ క్వశ్చన్లో 35 ఇయర్స్ ఏజ్ గురించి మాట్లాడుతున్నారంటే చెప్తాను, నాకు అడిగారు లేదు నాకు తెలియదు, బట్ ఎగ్జాంపుల్ చెప్తాను. మీకు క్వశ్చన్లో ఎక్కడన్నా 35 ఇయర్స్ ఏజ్ 35 సంవత్సరాలు కనబడింది నీ ఫోకస్ అంతా ఇక్కడికి వచ్చేసి 35 మీద ఉండాలి, వీటి మీద ఉండకూడదు. సో క్వశ్చన్ ఏమో 35 ఇయర్స్ సంబంధించింది కాబట్టి నువ్వేం చేయాలి, 35 ఇయర్స్ ఏజ్ సంబంధించి బార్ మీద ఫోకస్ చేయాలి. అలా కాకుండా క్వశ్చన్లో ఫర్ ఎగ్జాంపుల్ 45 ఇయర్స్ సంబంధించి క్వశ్చన్ అడుగుతాను అనుకోండి, నీ ఫోకస్ అంతా ఇక్కడికి వచ్చేసి 45 ఇయర్స్ బార్ అయితే ఎక్కడ బార్ ఎక్కడ ఉందో దాని మీద ఫోకస్ చేయాలి. ఇక్కడ దాకా అర్థమైందా? నెక్స్ట్ చూడండి, సో ఇప్పుడు చూద్దాం 25 ఇయర్స్ ఏజ్, 25 ఇయర్స్ ఏజ్ ఎంతమంది ఉన్నారు అనుకోండి, ఇంతమంది ఉన్నారు. 30 ఇయర్స్ టీచర్స్ ఎంతమంది ఉన్నారు ఇదిగోండి, ఇంతమంది ఉన్నారు. 35 ఇయర్స్ ఏజ్ ఉన్న టీచర్స్ ఎంతమంది ఉన్నారు, ఇంతమంది ఉన్నారు. 40 ఇయర్స్ ఏజ్ టీచర్స్ ఎంతమంది ఉన్నారు, ఇంతమంది ఉన్నారు. సో 45 ఇయర్స్ ఏజ్ కలిగిన టీచర్స్ ఎంతమంది ఉన్నారు, ఇంతమంది ఉన్నారు. సో అది ఎంతమంది మనకు తెలియదు కదా, కళ్ళతో చూసి మనం చెప్పగలుగుతామా? చెప్పడం. మనం ఏం చేద్దాం, ఈ టీచర్స్ ఎంతమంది ఉన్నారు ఏంటో నెంబర్ ఫార్మేట్లో రాసుకుందాం. స్టార్ట్ చేద్దాం. సో 25 ఇయర్స్, ఈ 25 ఇయర్స్ ఏజ్ ఉన్న టీచర్స్ ఎంతమంది ఉన్నారు అంటే ఈ బార్ ఎంత హైట్ అయితే ఉందో, ఈ బార్ ఎంత హైట్ ఉందో ఆ హైట్కి స్ట్రైట్గా, ఆ స్ట్రైట్గా నీకు ఏ నెంబర్ అయితే కనబడుతుందో వాళ్ళే టీచర్స్. అంటే 3 ఉంది. సో 25 ఇయర్స్ ఉన్న టీచర్స్, 25 ఇయర్స్ ఏజ్ ఉన్న టీచర్స్ 3 మెంబర్స్ ఉన్నారు ఇక్కడ రాసిన. అర్థమవుతుందా? నా I want 30 years. So 30 years age కలిగిన టీచర్స్ ఉపాధ్యాయులు ఎంతమంది ఉన్నారంటే ఆ బార్ ఎంత హైట్ అయితే ఉందో ఆ బార్కి ఇగోండి స్ట్రైట్గా నీకు ఏ నెంబర్ అయితే కనబడుతుందో that is the number of teachers. ఎంత? 7 మెంబర్స్. 30 ఇయర్స్ ఉన్న ఎంతమంది? 7 మెంబర్స్.
Next 35 years age. So 35 years age కలిగిన టీచర్స్ ఎంతమంది ఉన్నారు? ఈ బార్ ఎంత హైట్ అయితే ఉందో ఆ హైట్కి స్ట్రైట్లో ఏ నెంబర్ అయితే కనబడుతుందో 5. సో 35 ఇయర్స్ ఏజ్ ఉన్న వాళ్ళు 5 మెంబర్స్ ఉన్నారు. Next 40 years. So 40 years age కలిగిన టీచర్స్ ఎంతమంది ఉన్నారంటే ఈ బార్ ఎంత హైట్ అయితే ఉందో ఆ హైట్ స్ట్రైట్లో ఏ నెంబర్ అయితే కనబడుతుందో 6. అంటే 40 ఇయర్స్ ఏజ్ కలిగిన టీచర్స్ మనకి 6 మెంబర్స్ ఉన్నారు. ఇంకా లాస్ట్ 45 years. So 45 years age కలిగిన టీచర్స్, 40 సంవత్సరాల వయసు కలిగిన ఉపాధ్యాయులు ఎంతమంది ఉన్నారంటే ఆ బార్ ఎంత హైట్ అయితే ఉందో ఆ హైట్కి దానికి ఆపోజిట్ are straight ఎంత నెంబర్ ఉంది? 4 ఉంది. సో 4. ఇప్పుడు చూస్తే ఇన్ఫర్మేషన్ చాలా క్లియర్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, 25 ఇయర్స్ ఏజ్ టీచర్స్ ఎంతమంది ఉన్నారు? 3 members. 30 years age teachers ఎంతమంది ఉన్నారు? 7 members. 35 years age కలిగిన టీచర్స్ ఎంతమంది ఉన్నారు? 5 members. 40 years age teachers ఎంతమంది ఉన్నారు? 6 members. 45 years age teachers ఎంతమంది ఉన్నారు? 4 మెంబర్స్. సో ఇప్పుడు మన దగ్గర ఇన్ఫర్మేషన్ అంతా కూడా రెడీగా ఉంది. ఇప్పుడు మనం చేద్దాం ఈ క్వశ్చన్స్ 1 by 1 solve చేద్దాం. So first question. So first మనం ఏం చేద్దామంటే ఇచ్చిన క్వశ్చన్ బాగా చదివి మీనింగ్ అర్థం చేసుకుందాం. రండి స్టార్ట్ చేయండి. How many, yes, how many అంటే ఏంటి? ఎన్ని అంతే కదా. How many ఎన్ని, how many teachers ఎంతమంది teachers are of age 30 years, 30 years age కలిగిన టీచర్స్ ఎంతమంది అంతేనా? How many teachers ఎంతమంది టీచర్స్, ఏంటిది ఎంతమంది teachers? How many teachers are of age 30. So age 30 కలిగిన టీచర్స్ ఎంతమంది? తెలుగు 30 సంవత్సరాలు వయస్సు గల ఉపాధ్యాయుల సంఖ్య ఎంత? చూడండి మన క్వశ్చన్ దేనికి సంబంధించింది? ఏజ్ 30 గురించి. అంటే నీ ఫోకస్ ఎక్కడ రావాలి? 30 ఇయర్స్ దగ్గరకు వచ్చారు అంతేనా? సో క్వశ్చన్ 30 ఇయర్స్ ఏజ్ కలిగిన టీచర్స్ ఎంతమంది? ఎంతమంది? 7 members. So option number A. So అర్థమైంది? అర్థం కాలే. నెక్స్ట్ క్వశ్చన్. సో ఫస్ట్ మనం ఏం చేద్దాం? ఇచ్చిన క్వశ్చన్ బాగా చదివి మీనింగ్ అర్థం చేసుకుందాం. స్టార్ట్ చేయండి. Again how many. So how many అంటే ఎంతమంది, ఓకేనా? How many teachers ఎంతమంది teachers are there of age less than 40. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ క్వశ్చన్ చాలా కేర్ఫుల్గా అబ్జర్వ్ చేసుకోవాలి. సో స్టార్స్ పెట్టుకుంది ఈ క్వశ్చన్ దగ్గర. సో మళ్ళీ చదువుతానండి. How many అంటే ఏంటి? ఎంతమంది. How many teachers ఎంతమంది టీచర్స్ are there ఉన్నారు. కండిషన్ ఏంటి? ఆఫ్ ఏజ్, వాళ్ళ యొక్క ఏజ్ ఎంత ఉండాలంట? లెస్ దెన్ 40 ఇయర్స్, 40 కన్నా తక్కువ ఉన్న వాళ్ళు టీచర్స్ ఎంతమంది? ఇంకోసారి చెబుతూ జాగ్రత్తగా అండి. How many ఎంతమంది టీచర్స్, ఎంతమంది టీచర్స్ are there ఉన్నారు, ఎంతమంది టీచర్స్ ఉన్నారు. కానీ కండిషన్ ఏంటి? ఆఫ్ ఏజ్, వాళ్ళ యొక్క ఏజ్ అనేది లెస్ దెన్ 40 ఇయర్స్, 40 కన్నా తక్కువ ఉండాలి. తెలియచండి, 40 సంవత్సరాల వయసు కన్నా తక్కువగా గల, 40 సంవత్సరాల కన్నా కూడా తక్కువ ఉండాలి. సో అలాంటి ఉపాధ్యాయులు ఎంతమంది ఉన్నారు? సో మన క్వశ్చన్ ఏంటి? లెస్ దెన్ 40 కదా, అంటే ఏంటి? 40 కన్నా లెస్ దెన్ 40 ఏంటి? 40 కన్నా తక్కువ. సో 40 కన్నా తక్కువ అంటే ఏంటి? 35 ఇయర్స్ ఏజ్ టీచర్స్ వస్తారు, 30 ఇయర్స్ ఏజ్ టీచర్స్ వస్తారు, 25 ఇయర్స్ ఏజ్ టీచర్స్ వస్తారు. అంతేగా లెస్ దెన్ 40 ఇయర్స్ ఏజ్ అంటే 40 కన్నా తక్కువ ఉండాలి. అంటే ఎంతమంది? వీళ్ళొక 5 మెంబర్స్, వీళ్ళొక 7 మెంబర్స్, ఇలా 3 మెంబర్స్. రెండు ఎడిషన్ చేద్దాం. 5 + 7 12, 12 + 3 15. అంటే 40 ఇయర్స్ కన్నా కూడా తక్కువ టీచర్స్ ఎంతమంది?
12 మంది వచ్చారండి. 7 + 5 కాదు, 15 మెంబర్స్ వచ్చారు. 5 + 7 12, 15 members. Option number A. చాలా చాలా ఇంపార్టెంట్ ప్రాబ్లం ఇది. అంతే కదండి, 40 కన్నా తక్కువ ఉండాలి ఏ ఏజ్ అనేది. 40 కన్నా తక్కువ ఉండే ఏజ్ ఏంటి? 35 అవుతుంది, 30 అవుతుంది, 25 అవుతుంది. 45 అవ్వదు. ఎందుకు? 45 అనేది 40 కన్నా ఎక్కువ కదా. 40 కన్నా ఎక్కువ అడగల, 40 కన్నా తక్కువ, లెస్ దెన్ 40 అడిగారు. సో లెస్ దెన్ 40 కాబట్టి 35 వస్తుంది, 30 ఇయర్స్ వస్తుంది, 25 వస్తుంది. So 5 + 7 12, 12 + 3 15. Option A is the correct. Third question. So first మనం ఏం చేద్దాం? ఇచ్చిన క్వశ్చన్ బాగా వచ్చేది మీనింగ్ అర్థం చేసుకుంది. మళ్ళీ చెప్తాను, నీకు ఎప్పుడైతే ఇచ్చిన క్వశ్చన్ మీనింగ్ అర్థం అవుతుందో అప్పుడు నీకు ఆన్సర్ చాలా ఈజీగా వస్తుంది. సో నీ ఫోకస్ అంతా ఎప్పుడు మ్యాథ్స్, ఎస్పెషల్ మ్యాథ్స్ సంబంధించి నీ ఫోకస్ అంతా ఎప్పుడు కూడా క్వశ్చన్ మీద ఫోకస్. ఆ క్వశ్చన్ అర్థం చేసుకుని ట్రై చేయి, పిచ్చి పిచ్చిగా చదవకూడదు. వర్డ్ బై వర్డ్, ఒక్కొక్క వర్డ్ అయిపోయింది ఇంకొక వర్డ్ అలా చదవాలి. ఇప్పుడు చూడండి, టోటల్, ఎస్ టోటల్ అనగా మనం ఏం చేస్తాం? ప్లస్ చేయాలి. So total how many teachers are there? టోటల్గా అంటే అన్ని ఏజ్లు గ్రూపులు కలుపుకొని ఎంతమంది టీచర్స్ ఉన్నారు అంటే అన్ని ఏజ్లు గ్రూపులు. సో టోటల్ అడుగుతారు. సో టోటల్ ఏం చేస్తాం? ప్లస్ కదా. మొత్తం ఉపాధ్యాయుల సంఖ్య ఎంత? మొత్తం ఉపాధ్యాయులు అంటే ఏంటి? ఆ ఉపాధ్యాయులు 25 ఇయర్స్ ఏజ్ వాళ్ళు ఉంటారు, 30 ఇయర్స్ ఏజ్ వాళ్ళు ఉంటారు, 35 ఇయర్స్ ఏజ్ వాళ్ళు ఉంటారు, 40 ఉంటారు, 45 ఉంటారు. ఈ మొత్తం ఏజ్ల కల్లా టీచర్స్ ఎంతమంది అంటే ఎడిషన్ చేద్దాం. వీళ్ళు 3, 3 + 7 10, 15, 21, 25, 25 members. Option ఉందా లేదా? Yes, option number A. So అర్థమైంది, అర్థం కదా. లాస్ట్ క్వశ్చన్ రండి, ఫోర్త్ క్వశ్చన్. సో ఫస్ట్ మనం ఏం చేద్దాం? ఇచ్చిన క్వశ్చన్ బాగా వచ్చింది, మీనింగ్ అర్థం చేసుకున్నాం. స్టార్ట్ చేయండి. Which, so which అంటే ఏది లేకపోతే ఏ. So which age group, A age group, A age group is the highest? Yes, A age group teachers హైయెస్ట్గా ఉన్నారు, ఎక్కువ మంది ఉన్నారు. తెలుగు చూడండి, ఏ వయసు ఉపాధ్యాయులు అత్యధిక సంఖ్యలో ఉన్నారు? ఏ వయసులో చూడండి, మనకి 25 ఇయర్స్ ఓన్లీ 3 మెంబర్సే, 30 వాళ్ళు 7 మెంబర్స్, 35 వాళ్ళు 5 మెంబర్స్, 40 వాళ్ళు 6 మెంబర్స్, 45 వాళ్ళు 4 మెంబర్స్. సో మనల్ని అడుగుతుందండి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు హైయెస్ట్ ఉన్నారు? హైయెస్ట్ మీన్స్ what? ఎక్కువ మంది ఉన్నారు. సో ఎక్కువ మంది ఏంటి? ఇది 25 3, ఇది 37, 35 5, 46 45 4. సో 30 ఏజ్ గ్రూప్ అలాగా 30 ఏజ్ గ్రూప్ వాళ్ళు 7 మెంబర్స్ ఉన్నారు. సో ఎవరండి 7 30 ఇయర్స్ ఏజ్ వాళ్ళు ఎక్కడ ఉంది? 30 years age, option number C. So అర్థమైందా, అర్థం కాలేదా? సో ఇదండి ఈరోజు క్లాస్. ఈరోజు క్లాస్ అందరికీ అర్థం చెప్పి అనుకుంటున్నాను. Thank you so much and bye.